Yes, breaking news అందుతోంది. గన్ పార్క్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గన్ పార్క్ వద్ద ఆందోళన చేస్తున్నారు. ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గన్ పార్క్ వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. మనం చూస్తున్నాం, ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని పోలీసులు అరెస్ట్ చేశారు. గన్ పార్క్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో గన్ పార్క్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసి వ్యాన్లో ఎక్కిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఎమ్మెల్యే కేటీఆర్ ని అరెస్ట్ చేసి వ్యాన్లోకి ఎక్కిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేశారు పోలీసులు. గన్ పార్క్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ధర్నాకు దిగారు. ఎమ్మెల్యేలు మొత్తం గన్ పార్క్ వద్దకు చేరుకొని అక్కడ ధర్నా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మనం చూడొచ్చు విజువల్లో కేటీఆర్ ని వ్యాన్ లో ఎక్కించారు. కేటీఆర్ తో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలను కూడా పోలీసులు అరెస్ట్ చేసి వ్యాన్ లోకి ఎక్కిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం.
ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. రాహుల్ గాంధీ తెలంగాణకు రావాలి, తెలంగాణ యువతకు వెంటనే క్షమాపణ చెప్పాలి. తప్పకుండా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర సమితి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంట పడుతుంది. తెలంగాణ యువతకు న్యాయం జరిగేంత వరకు తప్పకుండా వారికి అండగా నిలబడతాం. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి, తెలంగాణ యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
కేటీఆర్ మాట్లాడడం ఇప్పటివరకు చూసాం. రాహుల్ గాంధీ వెంటనే రావాలి, దిగి రావాలి అన్నారు. అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు తెలంగాణ యువతకు వచ్చేంత వరకు పోరాటం చేస్తామంటూ కేటీఆర్ ఇప్పటి వరకు చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్, గన్ పార్క్ వద్ద సిచ్యువేషన్ ఎలా ఉంది?
గన్పార్క్ దగ్గర కొద్దిసేపటి క్రితం పోలీసులు బీఆర్ఎస్ శాసనసభ్యులను, శాసన మండలి సభ్యులను అరెస్ట్ చేశారు. ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొద్దిసేపటి క్రితం గన్పార్క్ దగ్గర ఆందోళన చేపట్టారు. ఓవైపు సభలో కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం లేదని గత 2-3 రోజులుగా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి నుంచి కూడా ఇదే అంశం బాగా హాట్ హాట్ గా మారిందని చెప్పుకోవచ్చు. రాజకీయంగా కొద్దిసేపటి క్రితం పోలీసులు గన్పార్క్ దగ్గర నుంచి ధర్నా చేస్తున్న ఎమ్మెల్యేలను తరలించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసులు వాళ్ళని తరలించే సమయంలో కొద్దిగా ఉద్రిక్తత కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆందోళన పోలీసులు భగ్నం చేశారని మనం చెప్పుకోవచ్చు. అంటే దాదాపు గంట గంటన్నర క్రితం అమరవీరుల స్తూపం దగ్గర, అసెంబ్లీ నుంచి అమరవీరుల స్తూపం దగ్గరికి ఆందోళన చేసేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ వైఖరిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తప్పుపడుతూ వచ్చారు. శాసనసభలో అవకాశం ఇవ్వకుండా సభను తప్పుదారి పట్టే విధంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఈ ఆందోళన చేపట్టడం జరిగింది.
శ్రీకాంత్, దానం నాగేందర్ వ్యాఖ్యలపై కూడా నిరసన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఏమంటున్నారు దానం నాగేందర్ వ్యాఖ్యలకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు?
దానం నాగేందర్ వ్యాఖ్యలను బీఆర్ఎస్ సీరియస్ గా తీసుకుందని చెప్పుకోవచ్చు. శాసనసభలో ఎమ్మెల్యేను ఉద్దేశించి తీవ్రంగా దూషించడాన్ని బీఆర్ఎస్ సీరియస్ గా తీసుకుంది. శాసనసభలో జాబ్ క్యాలెండర్ గురించి తాము అవకాశం అంటే చర్చకు రావాలని తాము డిమాండ్ చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా జాబ్ క్యాలెండర్ అంశాన్ని పక్కదోవ పట్టించేందుకు అనుగుణంగానే దానం నాగేందర్ ను రెచ్చగొట్టి తమ పార్టీ ఎమ్మెల్యేపై ఇలాంటి వ్యాఖ్యలు చేయించారని ఆరోపిస్తా ఉన్నారు. దానం నాగేందర్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలంతా మండిపడుతున్నారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా శాసనసభలో దానం వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెబుతున్నారు. దానం నాగేందర్ పై ఆ సభ నుంచి దానం నాగేందర్ ను సస్పెండ్ చేయాలన్న ఒక డిమాండ్ కూడా బీఆర్ఎస్ చేస్తా ఉంది.
శ్రీకాంత్, ఇప్పుడు గన్ పార్క్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్ని అక్కడ నుంచి తరలించారా లేదంటే అక్కడే ఉన్నారా? ప్రస్తుతం ఏం జరుగుతుంది అక్కడ?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను గన్పార్క్ నుంచి పోలీసులు తరలించారు. నిన్న చూసుకుంటున్నట్లయితే అసెంబ్లీ నుంచి తరలించి తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ శాసనసభ్యులను, శాసన మండలి సభ్యులను, శాసనసభ్యులను అసెంబ్లీ నుంచి తెలంగాణ భవన్ కు లిఫ్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నిరుద్యోగులు గన్ పార్క్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మద్దతుగా వస్తున్నారన్న సమాచారంతో పోలీసులు అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులు వస్తే ఈ పెద్ద సమస్యగా మారుతుందని ముందుగా అంచనా వేసుకుంటున్న ఆ పోలీసులు ఇమీడియట్ గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను ఇక్కడ తరలిస్తే పరిస్థితి సద్దుమణుగుతుంది, అదుపులోకి వస్తుందన్న ఆ అభిప్రాయంతో పోలీసులు ఇక్కడ నుంచి తరలించారు. అయితే వారిని ఎక్కడికి తీసుకెళ్తున్నారన్న సమాచారం మనకి ఇప్పటికీ లేదు. అయితే అందరినీ నిన్నటి మాదిరిగానే తెలంగాణ భవన్ లో వదులుతారా లేదంటే ఏదైనా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది.
శ్రీకాంత్, కేటీఆర్ ఇప్పటి వరకు మాట్లాడారు. జాబ్ క్యాలెండర్ కి సంబంధించి రాహుల్ గాంధీ వివరణ ఇవ్వాలి, రియాక్ట్ అవ్వాలి అని కూడా కేటీఆర్ మాట్లాడడం జరిగింది.
తెలంగాణ యువతను మోసం చేసినందుకు రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మొదటి సంవత్సరంలో 2 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. రాహుల్ గాంధీ తెలంగాణకు రావాలి, తెలంగాణ యువతకు వెంటనే క్షమాపణ చెప్పాలి. తప్పకుండా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర సమితి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంట పడుతుంది. తెలంగాణ యువతకు న్యాయం జరిగేంత వరకు తప్పకుండా వారికి అండగా నిలబడతాం. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి, తెలంగాణ యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మా పార్టీ తరఫున డిమాండ్.